గైస్, బీర్ అనేది ఎలా తయారవుతుంది? బీర్ ని దేంతో తయారు చేస్తారు? కింగ్ ఫిషర్, నాకౌట్, హైనికెన్ లాంటి పెద్ద పెద్ద కంపెనీస్ అయితే బీర్ ని ఎలా తయారు చేస్తాయో కంప్లీట్ గా స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో చూద్దాం. Let's get into. Guys, beer ని ఎక్కువగా బార్లీ గింజలతోటి అయితే తయారు చేస్తారు. అలాగే కొన్ని కంపెనీస్ అయితే గోధుమలు మరియు రైస్ తోటి కూడా బీర్ ని తయారు చేస్తాయి. ఈ వీడియోలో బార్లీ గ్రెయిన్స్ తోటి అయితే బీర్ ని ఎలా తయారు చేస్తారో ఈ వీడియోలో కంప్లీట్ గా చూద్దాం. మొదటగా బీర్ మేకింగ్ ప్రాసెస్ ని బ్రూవింగ్ అంటారు. అలాగే బీర్ తయారు చేసే పర్సన్ ని బ్రూవర్ అంటారు. ఈ మొత్తం ప్రాసెస్ జరిగే ఆ ప్రదేశాన్ని బ్రూవరీ హౌస్ అని అంటారు. ఇక్కడి నుంచి బీర్ ని తయారు చేయడంలో మొదటి స్టెప్ అదే మాల్టింగ్. ఈ ప్రాసెస్ లో మొదటగా బార్లీ గింజల్ని 2 నుంచి 3 రోజుల వరకు నీళ్ళల్లో ఉంచుతారు. ఆ తర్వాత వాటర్ ని రిమూవ్ చేస్తారు. ఇలా సోక్ చేయబడిన బార్లీ గింజల్ని క్లాత్ వంటి దాంట్లో ఉంచి తేమ మరియు ఆక్సిజన్ అందేటట్లుగా చేసి ముడి కడతారు. ఇలా చేసిన 2 రోజుల తర్వాత బార్లీ గింజలైతే గ్రీన్ మొలకలనైతే ఏర్పరచుకుంటుంది. దీనినే జర్మినేషన్ అని పిలుస్తారు. ఈ గ్రీన్ రూట్స్ ని గ్రీన్ మాల్ట్ గా అయితే పిలుస్తారు. మొలకెత్తిన గింజలుగా లేదా జర్మినేషన్ ప్రక్రియ చేయడం వల్ల మనకు ఎమైలేజ్ అనే ఎంజైమ్ ఏర్పడుతుంది. ఎమైలేజ్ ఎంజైమ్ అనేది బీర్ తయారు చేయడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఈ ఎమైలేజ్ ఎంజైమ్ అనేది బార్లీ గింజలలో పిండి పదార్థాలను ఉత్పత్తి చేస్తూ, అలాగే ఈ పిండి పదార్థాలు షుగర్స్ గా మారడానికి ముఖ్య పాత్ర అయితే ఈ ఎమైలేజ్ ఎంజైమ్ అనేది పాత్ర వహిస్తుంది. ఈ పిండి పదార్థాలు షుగర్స్ గా మారడానికి మరియు షుగర్స్ నుండి ఆల్కహాల్ గా మారడానికి అయితే ఎమైలేజ్ ఎంజైమ్ పాత్ర వహిస్తుంది. ఈ ప్రక్రియ అంతా చివరి ప్రాసెస్ లోని ఫెర్మెంటేషన్ భాగంలో మీకు క్లియర్ గా అర్థమవుతుంది. ఇప్పుడు ఈ మొలకెత్తిన గింజలను ఒక స్టీల్ ప్యాన్ లో వేసి కొన్ని నిమిషాలు వేడి చేస్తూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేడి చేయాలి. దీనినే కిల్లింగ్ అంటారు. వేడి చేయబడిన ఈ గింజలని డ్రైడ్ బార్లీ గ్రెయిన్స్ అని పిలుస్తారు. ఆ తర్వాత ప్రాసెస్ లో బార్లీ గింజల్ని రోలర్ మిషన్స్ లో వేసి గ్రైండ్ చేస్తారు. గ్రైండ్ చేయడం వల్ల అది పౌడర్ గా అయితే మారుతుంది. దీనినే మిల్లింగ్ అంటారు. పౌడర్ గా మారిన ఈ పదార్థాన్ని గ్రిస్ట్ అని పిలుస్తారు. ఆ తర్వాత ప్రాసెస్ లో మ్యాస్టన్ అనే మిషన్ లో ఈ గ్రిస్ట్ మరియు వామ్ వాటర్ తో కలిపి 65 డిగ్రీ సెల్సియస్ వద్ద 1 నుండి 2 గంటలైతే వేడి చేస్తారు. దీనినే మ్యాషింగ్ అంటారు. ఆ తర్వాత ఈ గ్రిస్ట్ లిక్విడ్ ని లోటర్ టర్న్ అనే మిషన్ లోకి మారుస్తారు. ఈ లోటర్ టర్న్ లో లిక్విడ్ ని గ్రిస్ట్ నుండి వేరు చేస్తారు. లోటార్టన్ లో జల్లెడ పట్టిన సాలిడ్ సబ్స్టాన్స్ లేదా ఈ గ్రిస్ట్ ని వ్యర్థంగా భావిస్తూ ఈ సాలిడ్ సబ్స్టాన్స్ ని ఇక ఉపయోగించరు. ఇలా ఏర్పడిన సాలిడ్ సబ్స్టాన్స్ ని యానిమల్స్ ఫీడింగ్ కొరకైతే వాడతారు. ఈ సాలిడ్ సబ్స్టాన్స్ నుంచి వేరు చేయబడిన ఈ లిక్విడ్ ని వోర్ట్ అని పిలుస్తారు. ఈ కంప్లీట్ ప్రాసెసింగ్ ని లాటరింగ్ అని పిలుస్తారు. ఆ తర్వాత ఈ వోర్టుని కాపర్ లేదా స్టెయిన్లెస్ స్టీల్లో 2 to 3 hours అయితే హీట్ చేస్తూ ఎక్కువ మొత్తంలో షుగర్ ని వేస్తూ మరియు హోప్స్ ని కూడా వేస్తారు. ఈ హోప్స్ అనేవి ఒక ఫ్లవర్ జాతికి చెందినవి. ఈ హోప్స్ వేయడం వల్ల బీర్ కి అయితే ఒక మంచి ఫ్లేవర్ అయితే తీసుకొస్తుంది. దీని అర్థం బీర్ నుంచి ఒక రకమైన వగరు లాంటి స్మెల్ రావడానికి కారణం ఈ హోప్స్. ఈ హోప్స్ వేయడం వల్లే బీర్ యొక్క ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాతి ప్రాసెస్ లో వర్ల్పూల్ అనే ఫిల్టర్ లో ఈ వోర్ట్ని పోసి ఈ ఫిల్టర్ లో కూడా ప్యూర్ లిక్విడ్ నైతే వడపోస్తారు. వడపోసిన తర్వాత మిగిలిన హోప్స్ పార్టికల్స్ మరియు అదర్ సబ్స్టాన్సెస్ ని వేరు చేస్తారు. వేరు చేయబడిన ప్యూర్ వోర్ట్ని 10 to 20 degree Celsius వద్ద కూల్ డౌన్ చేస్తారు. కూల్ డౌన్ చేయడానికి వోర్ట్ కూలర్స్ అయితే వాడతారు. దీని తర్వాత ముఖ్యమైన ప్రాసెస్ అదే ఫెర్మెంటేషన్. ఈ ప్రక్రియలో కూల్ చేయబడిన వోర్టుని ఫెర్మెంటేషన్ ట్యాంక్ లోకి చేరుస్తారు. ఈ ప్రాసెస్ లో ఈస్ట్ అనే శిలీంధ్రం అయితే ఫెర్మెంటేషన్ ట్యాంక్ లోకి చేరుస్తారు. ఈస్ట్ అనేది పిండి పదార్థాల నుంచి ఏర్పడిన షుగర్స్ ని ఆల్కహాల్ మరియు కార్బన్ డైఆక్సైడ్ గా మారుస్తుంది. మనం మొదటగా చెప్పుకున్నట్టు అమైలేజ్ ఎంజైమ్ పిండి పదార్థాలను షుగర్గా ఎలా మారుస్తుందో, ఈస్ట్ అనేది షుగర్స్ ని ఆల్కహాల్ మరియు కార్బన్ డైఆక్సైడ్ గా మారుస్తుంది. ఈ ఫెర్మెంటేషన్ ప్రక్రియ తర్వాత ఈ ప్యూర్ వోర్టుని స్టోరేజ్ ట్యాంక్స్ లోకి మార్చి కొన్ని వారాలు లేదా నెలల వరకు 0 to 2 degree Celsius వద్ద నిల్వ ఉంచుతారు. ఆ తర్వాతి ప్రాసెస్ ఫిల్టరేషన్. ఈ ఫిల్టరేషన్ లో ఈ ప్యూర్ వోర్టుని మరలా వడపోస్తారు. ఇలా చేయడం వల్ల ఆల్రెడీ చనిపోయిన ఈస్ట్ కణాలు లేదా వేస్ట్ పార్టికల్స్ అన్ని ఈ ఫిల్టరేషన్ ద్వారా వేరు చేయబడి ప్యూర్ లిక్విడ్ అయితే ఏర్పడుతుంది. చివరగా బీర్ మేకింగ్ లో చివరి ప్రాసెస్ అదే పాశ్చరైజేషన్. ఈ ప్రాసెస్ లో ఈ ప్యూర్ లిక్విడ్ ని కొన్ని సెకండ్ల పాటు ర్యాపిడ్ కూలింగ్ అయితే చేస్తారు. దీనివల్ల బీర్ యొక్క లైఫ్ స్పాన్ అనేది పెరుగుతుంది మరియు ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. చివరగా బాటిల్స్ లోకి బీర్ అయితే నింపుతారు. ఈ విధంగా బీర్ అయితే తయారు చేస్తారు. That's all for today, guys. Thanks for watching. See you next video.